అరటి పండు అనేది శృంగారంలో చాలా ఉపయోగపడే ఒక పండు. దీన్ని వాడుకోవటం ఎలా అనేది నేను ఇప్పుడు చెప్తాను. చాలామందికి ఏమవుతుందంటే ఎరక్షన్ అనేది కొంచెం ఇప్పుడు టైట్గా రావట్లేదు, గట్టిపడట్లేదు, స్లో, కొంచెం మెత్తగా ఉంటుంది. ఈ సమస్య ఉన్నవాళ్ళు అరటి పండు యూజ్ చేయడం ద్వారా వాళ్ళ సమస్యను తగ్గించుకోవచ్చు. ఎలాగంటే నైటు సపోజ్ బెడ్కి వెళ్ళే టైంకి ముందే భోంచేసేయండి, 2 గంటల ముందుగానే భోంచేసేయండి, ప్రశాంతంగా ఉండండి, ఆఫీస్ వర్క్స్ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టండి. శృంగారం చేయబోయే అరగంట ముందు అంటే ఒక అరటిపండు తీసుకొని తినండి. తిన్న తర్వాత ఈ అరగంట ప్రశాంతంగా ఫోర్ ప్లే చేసుకోవడం, ముచ్చట్లు చెప్పుకోవడం, దగ్గరగా హగ్ చేసుకోవడం లాంటి ఫోర్ ప్లేలు చేసుకోండి. ఈ అరటిపండు అనేది మీకు ఎనర్జీ, ఒక బ్యాటరీ బ్యాకప్ ఉన్నట్టు అనమాట. మీ శృంగారం చేయడానికి కావాల్సిన ఎనర్జీని ఇమ్మీడియట్గా శరీరంలో రక్తంలో కలిపేది అరటిపండు. ఈ అరటిపండు వల్ల ఎనర్జీ బ్యాకప్ బాగా ఉండి ఎరక్షన్ కూడా స్ట్రాంగ్గా అవుతుంది, ఎక్కువ టైమింగ్ కూడా పెరుగుతుంది. చేసే శృంగారాన్ని ఎక్కువ టైం చేయగలుగుతారు, ఎనర్జీ డ్రాప్ కాకుండా ఉంటుంది. ఇది ఒక ఉపయోగం. అలాగే ఫస్ట్ ఒకసారి శృంగారం చేసేసారు, తర్వాత రెండో దానికి చాలా మందికి చాలా గ్యాప్ ఉంటుంది. కొంతమందికి అసలు తెల్లారిన దాకా కూడా మళ్ళీ రాదు రెండోది. ఎందుకు రాకపోవడం అంటే బ్యాకప్ లేకపోవడం. అందుకేం చేయాలి, ఫస్ట్ టైం శృంగారం చేయటం అయిపోయిన తర్వాత, అంటే అరగంట ముందు అరటిపండు తీసుకుంటాము, శృంగారం చేయటం అయిపోయిన తర్వాత హర్రి బుర్రి లేకుండా ప్రశాంతంగా చేసుకోండి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక అరటిపండు తీసుకోండి. అది ఇద్దరూ తినొచ్చు. మనకి ఫస్ట్ నైట్ అప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, మీకు కూడా ఫస్ట్ నైట్లు అయి ఉంటే అరటి పండ్లు, స్వీట్లు, పాలు పెడతారు ఎనర్జీ బ్యాకప్ కోసం, డ్రాప్ అవ్వకుండా తెల్లార్లు వీళ్ళు ఎంజాయ్ చేయాలి అని. మల్లెపూలు లాంటివి కూడా ప్రోత్సహించారు, ఎందుకంటే ఆ వాసనల వల్ల మనసు కొద్దిగా మత్తులోకి వెళ్ళి టెన్షన్లు తగ్గి ప్రశాంతంగా ఉండి ఒకళ్ళ మీద ఒకళ్ళు కాన్సన్ట్రేషన్ చేసుకోవడానికి. ఈ టెక్నిక్స్ పెద్దవాళ్ళు అందుకని ఆ రోజుల్లోనే చేసేవాళ్ళు. అరటి పండ్లు, ముఖ్యంగా అరటిపళ్ళు ఉండేవి, మిగతా పండ్లు కూడా పెట్టేవాళ్ళు. అలాగే గోరువెచ్చటి పాలు తీసుకొని తాగమని చెప్పేవాళ్ళు. అలాగే స్వీట్స్ కూడా పెట్టేవాళ్ళు. అయితే స్వీట్స్ షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోకపోయినా అరటిపండు తీసుకోవచ్చు. అరటిపండు అనేది మీకు మంచి ఎనర్జీ బ్యాకప్ ఇస్తుంది, బ్యాటరీ పవర్ బాగా వెనకాల బ్యాకప్ ఉన్నట్టు ఉంటుంది కాబట్టి ఫస్ట్ టైం బాగా చేయగలుగుతారు. అలాగే రెండోసారి చేయడానికి త్వరగా రెడీ అవుతారు. కాబట్టి ఈ అరటిపండు టెక్నిక్ చేయండి. దీనితో ఈ అరటిపండు టెక్నిక్ జీవితాంతం చేసుకోవచ్చు. మీకు ఎంత వయసు పెరిగినా కూడా ఎనర్జీ డ్రాప్ అనేది కనిపించదు. ఇక రెండవది, అంగం మీద పురుషులకి అంగం బాగా గట్టిపడినప్పుడు కొంతమందికి వెనక్కి త్వరగా బ్లడ్ వెళ్ళిపోతుంది. ఎరక్షన్ అంగస్తంభన జరిగిన తర్వాత అంగప్రవేశం చేసిన వెంటనే 2-3 సెకండ్లకే పడిపోయింది. దీనికి కారణం కూడా బ్యాకప్ లేకపోవడమే. దానికోసం అరటిపండు వాడుకోండి. అలాగే ఒక రబ్బర్ బ్యాండ్ టెక్నిక్ ఒకటి ఉంది, ఇది కొంచెం జాగ్రత్తగా వాడాలి. అది మా దగ్గరకు వచ్చి మందులు తీసుకున్న వాళ్ళకి మేము అది నేర్పిస్తున్నాము ఎప్పటి నుంచో. ఎక్కువసేపు 40 నిమిషాలు కూడా చేయగలిగామని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ టెక్నిక్ ఇట్లా యూట్యూబ్లో నేను చెప్పను, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా చేసుకుంటారు మీరు తెలియక. మంచిగా ఎలా వాడుకో అనేది నేను నన్ను సంప్రదిస్తే చెప్తాను.